Hi hello friends, welcome back to Angel Daru. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి సాంబార్ రెసిపీ అండి. ఇంకా సాంబార్ అయితే ఇన్స్టెంట్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ ఒక్క పౌడర్ ఉంటే ఈజీగా ఇన్స్టెంట్గా త్వరగానైతే సాంబార్ రెడీ చేసేసుకోవచ్చు. ఈ పౌడర్ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఒక మెజర్మెంట్ అయితే తీసుకోండి. నేనైతే గిన్నెతో చూపిస్తున్నాను. ఈ గిన్నెతో అయితే ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. అదే గిన్నెతో హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు అయితే మినపప్పు, పెసరపప్పు అయితే తీసుకున్నానండి. ఇంకా ఒక టీ స్పూన్ అయితే మెంతులు తీసుకున్నాను, 2 టీ స్పూన్ల బియ్యం తీసుకున్నానండి. ఇంకా అవి తీసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకో చిన్న గిన్నె తీసుకొని అందులో అయితే ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు అయితే తీసేసుకున్నానండి. ఇంకా ముందుగా తీసుకున్న పప్పులు అయితే ఉన్నాయి కదండి, అవి అయితే ఈ విధంగానైతే లో ఫ్లేమ్లో అయితే వేయించేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇంకా ఇవన్నీ వేయడం వల్ల చాలా బాగుంటుంది, ఇంకా ఫ్లేవర్ కూడా. ఇవైతే చక్కగా వేగిపోయాయండి పప్పులు. మనం ముందుగా తీసుకున్న ఈ స్పైసెస్ అయితే ఉన్నాయి కదండి, ధనియాలు, మెంతులు, ఇవన్నీ కూడా ఇంకా ఇందులో వేయించేసుకుంటున్నానండి. ఇవి కూడా చక్కగా వేగిపోయాయి. అవి తీసేసి అయితే పక్కకు పెట్టానండి. ఇంకా మనకు కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి అయితే తీసేసుకున్నాను. దాంతోపాటు గుప్పెడు గుప్పెడు కరివేపాకు తీసుకున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా తీసేసుకొని ఇంకా వీటిని అయితే ఇలా డ్రై రోస్ట్ చేసేసుకుంటున్నానండి. చింతపండులో అయితే వాటర్ లేకుండా ఈ విధంగా డ్రై రోస్ట్ చేసేసి అయితే ఇవన్నీ చల్లారిన తర్వాత ముందుగా పప్పులు అయితే వేసి మిక్సీ చేసేసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా పప్పులను అయితే ఈ విధంగా మిక్సీ చేసుకున్నానండి. తర్వాత మనం వేయించుకున్న ఎండుమిర్చి, కరివేపాకు ఇంకా ఇవన్నీ అయితే ఉన్నాయి కదండి, అందులో కొంచెం ముందుగా వేసుకున్న పప్పులు అయితే వేసి కొంచెం గ్రైండ్ చేసేసుకున్నాను. అందులోనే కొంచెంగా పసుపు వేసేసుకుంటున్నాను. రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని ముందుగా మనం మిక్సీ చేసుకున్న పప్పుల పౌడర్లో అయితే ఇవి కలిపేసుకుంటున్నానండి. మనకు సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు సాంబార్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఈ పౌడర్తో అనేది అయితే ఇన్స్టెంట్గా నేను చూపించబోతున్నానండి. ఈ విధంగా డబ్బాలో అయితే నేను స్టోర్ చేసుకున్నాను అనమాట. ఇంకా ముందుగానైతే ఈ విధంగా అన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకొని అయితే పెట్టుకున్నానండి. మనకు సాంబార్లో వేసుకునే వెజిటేబుల్స్ అన్ని రకాలుగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. సాంబార్ చేయడానికి బాండీ అయితే పెట్టేసి ఆయిల్ వేసేసుకున్నానండి. అందులో ఆవాలు, జీలకర్ర వేసేసుకొని మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసి ఇంకా కలిపేసుకున్నానండి. వెజిటేబుల్స్ అనేవి ఒక 70% అయితే చక్కగా కుక్ అవ్వాలండి. ఇంకా 70% అయితే కుక్ అయిపోయాయి. ఇవాళ కుక్ అయిపోయిన తర్వాత మనకు ఎంత క్వాంటిటీలో సాంబార్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నామో మనకు దాని తగ్గట్టుగానైతే మనం సాంబార్ పౌడర్ అయితే తీసుకోవాలండి. మనం ముందుగా తీసుకున్నాం కదా, సాంబార్ పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, పౌడర్ అయితే ఇందులో వేసేసుకొని మనకు కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలండి. బాగా నీరు నీరు కావాలనుకుంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేసేసుకోవాలి సాంబార్లోకి. ఇంకా కొంచెం గట్టిగా కావాలి సాంబార్ అనుకుంటే కొంచెంగా వాటర్ అనేది మనకు కావాల్సిన క్వాంటిటీలో వాటర్ అనేది యాడ్ చేసేసుకొని ఈ విధంగానైతే మరగబెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనకు సాంబార్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా ఇన్స్టెంట్గా సాంబార్ క్విక్గా రెడీ చేసేసుకోవచ్చు. నేనైతే ఇడ్లీ చేశానండి. ఇంకా ఇడ్లీలోకి అయితే ఇలా తీసుకున్నాము. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మంచి వీడియోతో.